నమః. తొలి ఆయుర్వేద వైద్యుడు అమృత కలశంతో క్షీరసాగరం నుంచి అవతరించిన ధన్వంతరి కథ ఇదే. ఎవరీ ధన్వంతరి? దీపావళి ముందు రోజు ధన్వంతరిని పూజ చేస్తే కలిగే అద్భుత ఫలితాలు! మన దేశంలో ప్రాచీన కాలం నుంచి అందుబాటులో ఉన్న వైద్యం ఆయుర్వేద వైద్య విధానం. ఆయుర్వేద వైద్యాన్ని ఎందరో మహానుభావులు సాధన చేసి అందులో నిష్ణాతులైన వారు. అయితే దీనికి మూల పురుషుడిగా భావించే ధన్వంతరి మానవులకు ఆయుర్వేద జ్ఞానాన్ని అందించాడని తెలుస్తుంది. అసలు ఎవరు ఈ ధన్వంతరి? ఈయన ఏ దేవుని అవతారం? ధన్వంతరి ఆయుర్వేదానికి ఉన్న సంబంధం ఏమిటి అనే విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం. ఎవరు ఈ ధన్వంతరి? ధన్వంతరి ఆయుర్వేద దేవుడు మరియు విష్ణు అవతారం. బ్రహ్మ పురాణం ప్రకారం సూర్యభగవాన్ వద్ద ఆయుర్వేదం నేర్చుకున్న ధన్వంతరి సూర్యుని పదహారు మంది శిష్యులతో ఒకడని తెలుస్తుంది. దీపావళికి రెండు రోజుల ముందు వచ్చే ఆశ్వయుజ బహుళ తదియ రోజు ఆరోగ్యానికి, సంపదకు ప్రతీక అయిన ధన్వంతరి పూజ చేయడం వల్ల ఆరోగ్యం, దీర్ఘాయువు, సంపద కలుగుతాయని నమ్ముతాం. అక్టోబర్ పద్దెనిమిది శనివారం సాయంత్రం కానీ, పంతొమ్మిది ఆదివారం ఉదయం కానీ ధన్వంతరి పూజ చేసుకోవచ్చు. పురాణాల ప్రకారం ధన్వంతరి ప్రస్తావన. భాగవతంలోని క్షీరమథనం సమయంలో ధన్వంతరి ప్రస్తావన ఉంది. పురాణాల ప్రకారం ధన్వంతరి శ్రీ మహావిష్ణువు యొక్క అవతారంలో ఒకరు. అమృతాన్ని సాధించే క్రమంలో దేవదానవులకు వాసుకిని తాడుగా చేసుకుని, మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుని క్షీరసాగర్.
ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు మందర పర్వతాన్ని కూర్మావతారంలో తన వీపుపై వీపుపై మోశాడు. ఈ విధంగా ఎంతో కాలం దేవతలు, రాక్షసులు క్షీరమథనం చేయగా ఆశ్వయుజ బహుళ త్రయోదశి రోజు శ్రీ మహావిష్ణువు ధన్వంతరి అవతారంలో అమృత కలశాన్ని చేతి ధరించి క్షీరసాగరం నుంచి ఉద్భవించాడు. అప్పటి నుంచి ప్రతి ఏటా ఆశ్వయుజ బహుళ తదియ రోజు ధన్వంతరి జయంతిగా భావించి ఆయనకు ప్రత్యేక పూజలు చేస్తాం.
బ్రహ్మ పురాణం ప్రకారం కాశీకి చెందిన ధన్వ అనే రాజు నిత్యం దేవతలను ఆరాధించేవాడు. కాశీరాజు పూజలకు సంతసించిన దేవతలు అతనికి ధన్వంతరి అనే పుత్రుడు పుడతాడని వరమిచ్చారని తెలుస్తుంది. అయితే ఈ ధన్వంతరియే క్షీరసాగరం నుంచి ఉద్భవించి ధన్వంతరి వంశం అనే సాగర మథనంలో ఉద్భవించి ధన్వంతరికి ఇది రెండో జన్మగా ఆయుర్వేద గ్రంథకర్తగా చెప్తారు.
పితామహుడు ధన్వంతరి ఆయుర్వేద పితామహుడు కూడా అంటారు. ధన్వంతరి క్షీరసాగరం నుంచి ఉద్భవించే సమయంలో మణికుండలాలు ధరించి పుష్పమాల సంస్కృతుడై చేతిలో అమృత కలశాన్ని ధరించి మిగిలిన చేతిలో శంఖం, కమలం, ఆయుర్వేదం గ్రంథాన్ని కలిగి ఉంటాడు. అందుకే ఆయన్ను ఆయుర్వేద పితామహుడిగా పరిగణిస్తారు. మహావిష్ణువు అవతారం. ధన్వంతరిని శ్రీ మహావిష్ణువు అవతారంగా భావించి పూజిస్తాం. ముఖ్యంగా ధనత్రయోదశి రోజున ధన్వంతరి జయంతి సందర్భంగా శ్రీ మహావిష్ణువు స్వరూపమైన ధన్వంతరి చిత్రపటాన్ని గంధం, పుష్పాలతో పూజించి యథావిధిగా నైవేద్యం సమర్పించి మంచి ఆరోగ్యం సొంతమవుతుందని విశ్వాసం. శ్రీ ధన్వంతరి స్వామియే నమః. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టండి. ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీకే వస్తుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.